అది ఒక తేజస్సు పరమశాంతంగా ఉంటుంది. ఆ పరమశాంతంగా ఉండేటువంటి ఆ తేజస్సు దానికి దిక్కు లేదు, కాలము లేదు, పాత్రము లేదు, వ్యక్తి లేదు. దిక్కాల ఆది అనవచ్ఛిన్న అంటే భాగాలు భాగాలుగా కానటువంటి చిన్మాత్రమూర్తి జ్ఞానస్వరూపం. జ్ఞానం అనేదానికి డబ్బాలో పెడతామా, ఓ ప్యాకెట్ చేసి పెడతామా? బజారుకు వెళ్ళి ఓ షాపులో నాకు ఒక జ్ఞానం ఇవ్వండి ఒక పావు కేజీ అంటే దొరుకుతుందే? అటువంటి అది అవిశ్రాంతంగా అవిచ్ఛిన్నంగా సర్వత్రా ఉన్నటువంటిది. దిక్కాలాద్యనవచ్ఛిన్నానంత చిన్మాత్రమూర్తయే స్వానుభూతి ఏకమానాయ. ఒకటే దాని కొలత అనుభవించటం. మనం ఇప్పుడు చూడండి, శృంగేరిలో భారతీ తీర్థ మహాస్వాముల వారు ఉన్నారు. శృంగేరి మనకు సుమారు 1200 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ లోపల వైకుంఠపురంబులో నగరులో ఆ మూల సౌధంబుదాపల అన్నట్టుగా గురునివాసంలో ఇప్పుడు వారు బహుశా ఇంకా కాసేపటికి చంద్రమౌళీశ్వర అర్చన చేస్తూ అందరికీ దర్శనమిస్తారు. ఇది భౌతికమైనటువంటి లెక్క. తత్వ సంబంధమైనటువంటి విషయం ఏమిటంటే అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, కాశీలోనూ ఉన్నారు, కాశీలోనూ ఉన్నారు, కాశ్మీరంలోనూ ఉన్నారు, ద్వారకలో ఉన్నారు, పూరిలో ఉన్నారు. ఎవరు? శంకరాచార్య రూప. శంకరాచార్యుల వారు అనేటువంటి స్వరూపంతో నిత్య హృత్ మన హృదంతరాల్లో ఉన్నారు. భగవద్గీత ప్రమాణం. భగవద్గీత ఏం చెప్పింది? ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. నీకు గుండెకాయ ఉందా? లోపలికి పరిశీలించి చూడు, ఆపరేషన్ చేయకు. లోపలికి ఈ ఇంద్రియాలన్నింటినీ లోపలి వైపుకి తిప్పుకుని చూడు. చూస్తే నీకు ఆ పరమేశ్వరుడు ఉన్నాడు అనేటువంటి స్థితి తెలుస్తుంది. కావాలంటే కొంచెం చిరునామా ఇస్తాం నీకు. ఆ గుండెకాయ లోపల చాలా చిక్కగా అల్లుకున్నటువంటి సిరలు ఉన్నాయి, రక్త ప్రసరణ నాడులు బాగా టైట్గా, మన దారబంతి ఉంటుంది చూడండి, దానిలాగా ఆ లోపల ఒక నీవార సూకవత్ తన్వి పీతా భాస్వతి అనూపమ. ఆ వేదమాత ఎంత చక్కగా చెప్పిందండి.
నీవు భగవంతుణ్ణి సాక్షాత్కరింపజేసుకోవచ్చు నీకు కావలసినప్పుడు. ఎక్కడ కళ్ళు మొదలైన వాటిని మూసేసేయి, లోపలికి చూసుకో. ఆ సన్నటి రంధ్రం ఒకటి ఉంది, దాన్ని సుషిరం అంటారు. ఆ దాంట్లో నీవార సూకం, వరిముళ్ళు అంత, వరిముళ్ళు చాలా సన్నగా ఉంటుంది, దాంట్లో లోపల రంధ్రం ఉంటుంది. ఇంజక్షన్ సిరంజిలో మందు లోపలికి గుంజుకునేటువంటి ఓ వ్యవస్థ ఉంటుంది కదా, ఆ రకంగా. తస్య మధ్యే మహానగ్ని విశ్వార్చిర్విశ్వతో ముఖ సోగ్రభుగ్విభజంతిష్ఠన్నాహారమజర కవి. ఆ మనం మంత్రపుష్పం మంత్రాలున్నాయే, పరమాత్ముని చిరునామా అండి, భగవంతుడు దర్శనం చేసుకోవడానికి కావలసినటువంటివి. తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థిత అని వేదం చెప్పింది. వేదం చెప్పిందంటే పరమ ప్రమాణము. నువ్వు పరిశీలించి చూసుకోవాలి. చూసుకోవాలంటే ఏం చేయాలి? కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకోవడం అంటే అర్థం ఏమిటంటే సర్వేంద్రియములను ఉపసంహృతం చేయాలి. వాటి వాటి విషయాల దగ్గర నుంచి వెనక్కి లాక్కోవాలి. అటువంటి పని చేసినప్పుడు ఆ చిత్స్వరూపమైనటువంటి జ్ఞానాగ్ని, ఆ జ్ఞానాగ్ని అనేటువంటి అది మనకు తెలియవస్తుంది. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని భగవద్గీత అంటోంది. ఆ జ్ఞానాగ్ని మనం చేసినటువంటి కర్మలన్నింటినీ దహించి వేస్తుంది, తనలో కలుపుకుంటుంది. ఆ కలుపుకోవటమే అద్వైతం. ఇందాక నేను చెప్పాను, గోధుమ పిండి నీళ్లు విడిగా చెంబులో నీళ్లు పెట్టుకున్నాం, పళ్ళెంలో గోధుమ పిండి పెట్టాం, ఆ నీళ్లు అందులో పోసాం. పోసిన తర్వాత నీళ్లు గోధుమ పిండి కలిసి ముద్ద అయింది. ఒకటా రెండా? రెండు ఒకటైనాయి. ఈ ఆత్మ, ఈ జీవుడు కూడా అంతే. బ్రహ్మ సత్యం జగత్ మిథ్య జీవో బ్రహ్మైవ నాపరహ అని చెప్పినటువంటి శంకర భగవత్పాదుల వారి జన్మకర్మలను గురించి ఒక 10 రోజులు నోటికి ఆయాసం వచ్చేట్టుగా చెప్పడం సంభవించింది. అయితే ఈ ఆయాసము ఆనందంలో పర్యవసిస్తుంది, ఆనందంలో పర్యవసిస్తుంది. ఆయాసం పడతాం, కష్టపడతాం. ఇప్పుడు లోకంలో చూడండి, ఒక స్త్రీ గర్భధారణ చేస్తుంది. 10 నెలలు ఆ లోపల ఉండేటువంటి పిండాన్ని కాపాడుకుంటూ ఉంటుంది. దానికి ఎక్కడ ఏ జబ్బు చేస్తుందో అని తన రుచిపాకాలన్నింటినీ కూడా అట్లాగా తీసి పక్కన పెడుతుంది. ఒక మంచి రోజున ఆ పిల్లవాడు పిండము బయటపడుతుంది. ఎంత శ్రమ, పునర్జన్మ లాంటిదండి. చావు నుంచి తప్పించుకుని వచ్చేటువంటిది. కానీ ఆ పిల్లవాడిని చూసేటప్పటికి కళ్ళల్లో ఉండే ఆనంద రేఖ ఎట్లా ఉంటుంది? అలాగే 10 రోజుల ప్రసంగంలో మిగిలేది ఆనంద రేఖ. స్వస్తి.
ఈ విధంగా ఏర్పాటు చేసుకుందామని జగద్గురువుల యొక్క అనుమతి ఆమోదం కోసం వెళ్ళినప్పుడు ఎవరెవరిని సంప్రదించావు, ఈ కార్యక్రమంలో ఎవరెవరి చేత ఏదేది చెప్పిద్దాం అనుకుంటున్నావు అన్నారు. అది నాకు తెలియదు స్వామి, మీరే ఎవరు ఏ సబ్జెక్టు ఏ యొక్క జగద్గురువుల గురించి మాకు తెలియచెప్పాలో నిర్ణయించాలి అని ప్రార్థించినప్పుడు శలాక వారి చేత మొట్టమొదటి కార్యక్రమంగా ఈ శంకర విజయం, ఆదిశంకరుల యొక్క ఇదిని రేపు చెప్పబోయే జగద్గురువులు అందరూ కూడా వారి వారి మీద చెప్పబోయే పండితోత్తములందరినీ కూడా సన్నిధానం వారే నిర్ణయించిన వారు, మనం నిర్ణయించుకున్నది కాదు. కనుక ఈ 50 రోజులు ఈ కార్యక్రమంలో వెంటనే వారు ఏమన్నారంటే, ఈ సందర్భంగా శృంగేరి నుంచి వారికి విశేషమైనటువంటి ఆశీస్సులతో కూడినటువంటి శాలువ, ఒక ప్రత్యేక మెమెంటో కూడా పంపిస్తున్నాము అని చెప్పి వారు పంపించడం జరిగింది. శాలువాని ముందుగా ఇది చేయటం. ఆదిశంకరమూర్తి ప్రతిష్టాపన కుంభాభిషేకం జగద్గురువులు జరిపించినప్పుడు వేసినటువంటి ప్రత్యేకమైనటువంటి మెమెంటో, ఆ మెమెంటోని ఈ కార్యక్రమంలో అందచేయవలసిందిగా జగద్గురువుల ఆదేశం.
భారతీ తీర్థ మహాస్వామి వారు ఆంధ్ర భాషా భూషామణి అని ఒక బిరుద ప్రదానం చేసి నాకు ఒక పతకం మీద దాన్ని ముద్రించి ఉంచారు. అది నా మెడలో నిరంతరం ఉంటుంది. ఒకసారి చూపిస్తాను మీకు అందరికీ.